నేనొకరి బాకీ ఉంచుకోనమ్మా, ఎవరికి వాళ్ళకి ఇచ్చేయాల్సిందే, అందులోనూ ఫ్యాన్స్ బాకీ అయితే అస్సలు ఉంచుకోలేను అంటున్నారు ప్రభాస్. అదేంటి, పాన్ ఇండియన్ స్టార్ అయ్యాడు, వేల కోట్లు వసూలు చేస్తున్నాడు, ఇంకేం బాకీ పడ్డాడబ్బా అనుకుంటున్నారు కదా. కానీ పదేళ్లుగా ఒక విషయంలో ఫ్యాన్స్కి భారీగానే బాకీ పడిపోయాడు ప్రభాస్. దాన్నే ఇప్పుడు తీరుస్తానంటున్నాడు.
బాహుబలి తర్వాత అభిమానులే కాదు, ఎవరూ ఊహించినంత ఎత్తుకు ఎదిగారు ప్రభాస్. ఇండియాలో మొదటి పాన్ ఇండియన్ స్టార్ అయిపోయారు. వెయ్యి పదిహేను వందల కోట్ల క్లబ్లో చేరిపోయారు. సినిమాకు కనీసం నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేస్తున్నారు. ఇలా అన్ని విషయాల్లో ప్రభాస్ దూసుకుపోతున్నారు. కానీ డాన్స్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం మమ ఆనించేస్తున్నారు రెబల్ స్టార్. బాహుబలి ముందు వరకు ప్రతి సినిమాలోనూ కనీసం ఒక్క పాటలో అయినా మాస్ డాన్సులు బాగానే వేశారు ప్రభాస్. మిర్చిలో డాన్సులు రఫాడించారు. కానీ బాహుబలి నుంచి డాన్స్ కు దూరం అయ్యారు ప్రభాస్. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ ఇందులో ఏ సినిమాలోనూ డాన్స్ నెంబర్కు ఛాన్స్ లేదు. దర్శకులు కూడా ప్రభాస్లోని యాక్షన్ను వాడిస్తున్నారే తప్ప రొమాన్స్ను కాదు. అయితే ఇన్నాళ్ల లోటును ఇప్పుడు తీర్చేయాలని చూస్తున్నారు రెబల్ స్టార్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Nag Ashwin తెరకెక్కిస్తున్న కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో ఓ మంచి మాస్ బీట్ ఉంటుందని తెలుస్తోంది. ప్రభాస్, దిశా పటానిపై ఈ డాన్స్ నెంబర్ ఇప్పటికే చిత్రీకరించారు. చాలా రోజుల తర్వాత ఇందులో ప్రభాస్ స్టెప్స్ అదిరిపోతాయని తెలుస్తోంది. కల్కిలో కొంచెమే డాన్సులుంటాయి, కానీ ఆ తర్వాత వచ్చే రాజాసాబ్ మాత్రం ప్రభాస్ ఫ్యాన్స్ కు ఫీస్ట్ అంటున్నారు మారుతి. ఈ చిత్రంలో వింటేజ్ రెబల్ స్టార్ ను చూపిస్తామంటున్నారు ఈయన. డాన్సులొక్కటే కాదు, కామెడీలో కూడా ఒకప్పటి ప్రభాస్ కనిపిస్తాడంటున్నారు. మొత్తానికి కల్కి, రాజాసాబ్లో ప్రభాస్ డాన్సులతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటారేమో.